మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఈజీగా అయిపోయేది ఏదైనా ఉందంటే ఇడ్లీయే. ఇడ్లీ కోసం అప్పటికప్పుడు ఇన్స్టెంట్ కారపొడిని చేసుకుని నెయ్యితోటి సర్వ్ చేసుకుని తింటే ఎలా ఉంటుంది? చాలా బాగుంటుంది. రెసిపీలోకి వెళ్ళిపోదామా? ఈ కారపొడి కోసం ఇన్స్టెంట్గా నేను అప్పటికప్పుడు ఒక 5 మినిట్స్లో ప్రిపేర్ చేశాను. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ధనియాలు, జీలకర్ర, వేపిన శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ జీలకర్ర తీసుకోవాలి. వేపిన శనగపప్పు కూడా ఒక స్పూను, ఒక 2-3 స్పూన్స్ ధనియాలు తీసుకోవాలి. ఇలాగ ఎండుమిర్చి ఒక 10 తీసుకోవాలి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు కారపొడి చేస్తున్నాను కాబట్టి తక్కువ క్వాంటిటీ చేస్తున్నాను. ఇలాగ అన్నీ కలిపేసి సపరేట్గా కాకుండా కలిపి చేస్తున్నాను. ఇవన్నీ ఇలాగ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ వేసుకుని మీడియం ఫ్లేమ్లో అన్నీ వేయించుకోవాలి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు. ఈ ఇన్స్టెంట్ కారపొడి దోశ కానీ ఇడ్లీ కానీ చాలా బాగుంటుంది. ఇడ్లీ కారం పొడి 2-3 స్పూన్లు తీసుకున్న టేస్ట్ చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇది బ్రేక్ఫాస్ట్ కారం పొడి కాబట్టి టిఫిన్స్లోనికే బాగుంటుంది. రైస్కి అయితే అంత టేస్టీగా ఉండదు. మీడియం ఫ్లేమ్లోని ఇలా వేయించుకోవాలి. అన్నీ కలిపేసుకోవాలి ఒకసారి. లాస్ట్లో కొంచెం చింతపండుని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకుని వీటి అన్నిటిని చల్లారనివ్వాలి. ఈ లోపల ఎండుమిర్చిని కూడా వేయించుకోవాలి. ఆయిల్ వేసుకుని ఒక స్పూన్ ఎండుమిర్చిని కూడా ఈ కలర్లో వేయించుకొని వీటికి యాడ్ చేసుకోవాలి. కొంచెం వెల్లుల్లి, సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకుని ఒక ఫైన్ పౌడర్ లాగా మిక్సీ చేసుకోవాలి. ఇంకొంచెం బాగా పౌడర్ చేసుకున్న తర్వాత వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకుంటే ఇన్స్టెంట్గా కారపొడి అయితే రెడీ అయిపోయింది. ఇడ్లీ కారపొడి. కారపొడి చూసారా ఎంత బాగుందో. దీన్ని ఒక బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకోవాలి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఇడ్లీ కారపొడిని ఎలా చేసుకోవాలో చూసారు కదా. ఇంత మంచి కారపొడి చేసుకున్నాక వేడివేడి ఇడ్లీతో సర్వ్ చేసుకుని తింటే ఆ టేస్టే వేరు. వేడివేడిగా నెయ్యి కూడా వేసుకుని తింటే. ఇడ్లీ గిన్నెలో కాకుండా ఇలా ప్లేట్లో కూడా ఇడ్లీని పెట్టుకోవచ్చు. ఆవిరి కుడుము అంటారు కదా, అట్లాగా అలా కూడా చేసుకోవచ్చు ఇడ్లీని. ఇలాంటిది ఒకటి తింటే చాలు, 4 ఇడ్లీతో సమానం. అంత బాగుంటుంది ఇలాగా కారపొడితో తింటే నెయ్యితో.
ఇడ్లీ మీద ఇలా కారపొడి వేసుకుని నెయ్యితో తింటే చాలా బాగుంటుంది. ఇడ్లీ నేను ఎన్ని రకాలుగా చేసుకుని తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఎన్ని రకాల చట్నీతో తిన్నా రోజు తినాలనిపిస్తుంది. ఇంత మంచి టేస్టీ రెసిపీని చూసి ఎంజాయ్ చేస్తుంటారు కదా. వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. మరిన్ని రెసిపీస్ కోసం పక్కనున్న బెల్ సింబల్ అయితే ప్రెస్ చేయండి. నేను ఎప్పుడైనా వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. మా బాబు కోసం కారపొడి కావాలంటే అప్పటికప్పుడు కారపొడి చేశాను. టమాటో చట్నీ మా కోసం అయితే చేసుకున్న చాలా బాగుంది. స్పైసీ స్పైసీగా పండుమిర్చితో చేశాను ఈ చట్నీ, చాలా టేస్టీగా ఉంది. ఇలా ఇడ్లీలు కూడా ప్రిపేర్ చేసుకున్నాం. ఇలాగే ఇడ్లీని కారపొడి, నెయ్యి, అల్లం చట్నీ, టమాటా చట్నీతో సర్వ్ చేసుకుని తింటే ఇడ్లీని ఇష్టపడని వాళ్ళు కూడా ఇడ్లీని ఇష్టంగా తినేస్తారు. అంత బాగుంది కదా రెసిపీ ప్లేటింగ్ అయితే. ఇదే గైస్ ఇడ్లీ కోసం కారపొడిని ఎలా చేయాలో చూసారు కదా. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు దానితోటి ఇన్ని రకాల చట్నీతోటి ఇడ్లీని తింటే ఇంకా చెప్పలేము మాటలను, తింటే కానీ తెలుస్తుంది. టమాటా చట్నీ అయితే సూపర్గా ఉంది. ఈ రెసిపీని కూడా నేను తర్వాత అప్లోడ్ చేస్తాను. చాలా బాగుంది. బ్రేక్ఫాస్ట్కి అయితే దోశ, ఇడ్లీ, వడకైతే సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు తినే రెసిపీ అయినా ఇలా వెరైటీగా చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇలాగే నా ఛానల్ని చూస్తూ సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much. Please like, share and subscribe.